మా తండ్రి గారు పూర్వపు శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులు శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ దొడ్డిగుంట గ్రామంలో మిత్రుడు సుధాకర్ ఏర్పాటు చేసిన విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎన్నికల ముందే సుధాకర్ ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో అనేక మంది పెద్దల ద్వారా ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరింపజేయాలని ఆలోచన చేయడం, ఎన్నికలు సమీపిస్తున్న కొలది ఆ కార్యక్రమం వాయిదా పడడం జరిగింది. మరి ఈరోజు పెద్దలు, శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు,
లైటు అటు చెప్పమని
అదేవిధంగా మరి వారి తండ్రి గారు కూడా పల్లా సింహాచలం గారు మా తండ్రి గారితో పాటు ఆనాటి నుంచి పనిచేసిన నాయకులు, వారి చేతుల మీదుగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పల్లా శ్రీనివాసరావు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, ఆనాటి నుంచి మూలారెడ్డి గారితో సన్నిహితంగా మెలిగిన పెద్దలు చినరాజప్ప గారు, చిక్కాల రామచంద్రరావు గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు, స్థానిక జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు గారు, మురాలశెట్టి సునీల్ గారు, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, శెట్టిపల్లి కార్పొరేషన్ చైర్మన్ శ్రీ సత్యబాబు గారు, నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ శ్రీ రాజు గారు, పెద్దలు సరస్వతి నాగేశ్వరరావు గారు, వేదిక పైన నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అధిరథ మహారథులకు,
ఆ లైట్ తిప్పండి, లేకపోతే ఆ పక్కన లైట్ చెప్పండి. లిమిట్ వచ్చిందా రాలేదా? లిమిట్ వచ్చిందండి. ఒకసారి మీటింగ్లో ఫోన్ చేస్తాను, చేస్తాను. ఏడిగారు చెప్పారు.
అనపర్తి మండల పార్టీ అధ్యక్షులు శ్రీని గారు, రాష్ట్ర బీసీసీఎల్ నాయకులు మామిడి శ్రీని గారి వేదిక మీద అవసరపడుతున్నాం.
అధిరథ మహారథులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక ముందున్న నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చేసిన కూటమి నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
నెంబర్ పెట్టు, నాకు పెట్టు. ఈ నెంబర్ బ్లాక్ అయిపోయింది.
ఈరోజు మరి మూలారెడ్డి గారు ఏ విధంగా ఇక్కడ
తర్వాత.
అనపర్తి నియోజకవర్గానికి సేవలు అందించారనేది అందరికీ తెలిసిన విషయమే. 1970లో రాజకీయ రంగ ప్రవేశం చేసి 1981 వరకు రామవరం గ్రామ సర్పంచ్గా, ఆనాడు పెద్దలు తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ ఎస్విపికే సత్యనారాయణరావు గారి అనుంగు శిష్యుడిగా జిల్లా రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఆనాడు ఏదైతే 1981లో సమితికి కంటెస్ట్ చేసి ఓడిపోవడం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన వెంటనే ఆ పార్టీలో జాయిన్ కావడం, ఆనాటి నుంచి ఈనాటి వరకు అనపర్తి నియోజకవర్గంలో జరిగిన 10 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా 7 సార్లు వారు పోటీ చేసి 4 సార్లు గెలవడం, 3 సార్లు నేను పోటీ చేసి 2 సార్లు గెలవడం, మొత్తంగా మా కుటుంబం 6 సార్లు ఈ నియోజకవర్గంలో గెలవడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక శాతం అత్యధిక ఓటర్లు రెడ్డి సామాజిక వర్గం ఉన్న ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ విజయం సాధించడం అనేది చాలా కష్టతరమైన విషయం. గతంలో కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సామాజిక వర్గంగా అనుకూలంగా ఉన్నప్పటికీ మూలారెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలతో కార్యకర్తల్ని కాపాడుకుంటూ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఒక పెట్టని కోటగా వారు నిలవడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ నియోజకవర్గం నలుమూలలే కాకుండా ఈ జిల్లాలో ప్రతి చోట మూలారెడ్డి గారికి అభిమానులు ఉండడం, ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి ముఖ్యంగా సుధాకర్ ఎవరు ఎటువంటి ఈ ఇక్కడ విగ్రహాన్ని పెడదామని ఆలోచన చేయకుండా తనకు తనగా ఒక ఆలోచన వచ్చిన అనుమతి కోరడం జరిగింది. ఇది వ్యయ ప్రయాసాలతో కూడుకున్న కార్యక్రమం. నువ్వు ఒక్కడవు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం సమంజసం కాదు, తరువాత వెసులుబాటును బట్టి చేద్దామని ఎంత వారించినప్పటికీ కూడా ఈ విగ్రహాన్ని అత్యద్భుతంగా ఏర్పాటు చేసి చక్కగా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ నాని గారు కానీ, ధర్మరాజు గారు కానీ, ధనరామ్ గారు కానీ, పెద్దలందరూ కలిసి ఇక్కడ బీజేపీ అధ్యక్షులు కానీ వీరందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు అత్యద్భుతంగా ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఇవాళ ఒక పక్క అన్నవరం సత్యదేవుని కళ్యాణం, మరో పక్క పెద్ద ఎత్తున మ్యారేజెస్ ఉండడం అయినప్పటికీ కూడా ఈ నాయకులందరూ మూలారెడ్డి గారి పైన ఉన్న అభిమానంతో అందరూ ఇక్కడికి రావడం జరిగింది. అందువల్ల అతి తక్కువ సమయంలో ఈ కార్యక్రమాన్ని ముగించే దిశగా ముందుకు వెళదామని ఆశిస్తూ ఈరోజు కార్యక్రమానికి హాజరైన అందరికీ పేరు పేరున మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విలేకరుల
నా నమస్కారాలు. ఈరోజు మూలారెడ్డి గారి కోసం మనం మాట్లాడుకుంటే, వారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులుగా, అలాగే ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా ప్రజాసేవలో తరించి ఒక నమ్మకం ఏర్పాటు చేసినటువంటి నాయకుడు మూలారెడ్డి గారు. ఈరోజు మీరు కానీ చూసుకుంటే ఒకసారి గెలిచిన వారు రెండోసారి గెలవడం అంటే అంత సులువైన పని కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు రెండు తరాలకి ఆదరించారంటే వారు ఎంతగా ఎంతగా ఈ ప్రాంతం ప్రజలతో మమేకమై ఉన్నారో అది అర్థం పడుతుందని చెప్పి తెలియజేస్తున్నా. ప్రజల యొక్క నమ్మకం చేకూర్చుకోవడం అంత సులువైన పని కాదు రాజకీయాల్లో ఉన్నప్పుడు కాదు. కానీ మరి నల్లమిల్లి వారి కుటుంబం ఈ ప్రాంతంలో ఆ నమ్మకం చేకూర్చుకొని ముందుకు వెళ్తుంది. ఇప్పటికే రెండో తరం మన శాసనసభ్యులుగా రామకృష్ణ గారు ఉన్నారు, రామకృష్ణారెడ్డి గారు. మూడో తరం కూడా మనోజ్ కూడా రేపు ఇక్కడ శాసనసభ్యుడు కాబోతున్నాడనే నమ్మకం నాకు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ కుటుంబాన్ని కానీ మీరు గమనించారంటే ఎదిగిన కొద్ది కూడా ఒదిగి ఉండాలి. మనం ఏ స్థాయికైనా సరే ప్రజలే ముందు అనే భావంతో ఉండాలి అనేది వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. కనుక వారికి ఖచ్చితంగా ఆ ఆలోచన ఉన్నటువంటి వారు, ప్రజలను దేవుడిగా చూసినటువంటి వారికి కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు అన్నటువంటి సిద్ధాంతం, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, ఆ సిద్ధాంతానికి అనుగుణంగా నడుచుకుంటున్నటువంటి ఆ కుటుంబం వారికి ఖచ్చితంగా మూడో తరానికి కూడా మీ దగ్గర నుంచి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మేము నమ్ముతున్నాను. అలాగే సోదరులారా, తెలుగుదేశం పార్టీ కూడా ఎవరైతే పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ సిద్ధాంతాల కోసం పాటుపడుతున్నటువంటి నాయకులకి గౌరవం ఇవ్వడం, వారికి సముచిత స్థానం కల్పించడం తెలుగుదేశం పార్టీ యొక్క ఉద్దేశం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు అన్న రామకృష్ణారెడ్డి గారు పిలిచిన వెంటనే తప్పనిసరిగా వస్తాం. ఇది తెలుగుదేశం పార్టీ తరఫున వస్తున్నాం, ఇది తెలుగుదేశం పార్టీ సుమారు కోటి సభ్యుల తరఫున వస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీని గత 40 సంవత్సరాలుగా వారు భుజస్కంధాలను వేసుకుని ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నటువంటి పార్టీ. ఈ దేశంలో ఏ పార్టీ కూడా లేనటువంటి క్రమశిక్షణ తెలుగుదేశం పార్టీకి ఉందని చెప్పి తెలియజేస్తాను. మీరు చూడండి ఎక్కడికి వెళ్ళినా ఈ దేశంలో 1200 తెలుగు పార్టీలు ఉన్నాయి, కానీ క్రమం తప్పకుండా ప్రతి ఏడాది ఆ సిద్ధాంతాల ప్రకారంగా నడుచుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే సోదరులారా, యువ నాయకులు లోకేష్ గారు కూడా యువతను ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నటువంటి తీరు కనుక తెలుగుదేశం పార్టీ యొక్క ఉద్దేశం సమాజ స్థాపన, అభివృద్ధి ధ్యేయంగా వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మాకు ఈరోజు మిత్రపక్షాల యొక్క అండ ఉంది, అటు పవన్ కళ్యాణ్ గారి ద్వారా, అలాగే ఇటు మోడీ గారి ద్వారా. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి పరిస్థితి, అందుకే వారిని పక్కన పెట్టారు. కనుక ప్రతి నాయకులు కూడా అధికారులను దుర్వినియోగం చేయకుండా సిద్ధాంతాలకు అనుగుణంగా మూలారెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకోవాలని, నడుచుకోవాలని చెప్పేసి చెప్పడం నా ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజకీయ నాయకులు ఎవరైనా సరే సంపాదించుకోవడానికి ఇది రాజకీయ మార్గం కాదు, ప్రజల జీవితం బాగు చేయడమే రాజకీయ నాయకుల యొక్క లక్ష్యం ఉండాలి. అది మనం మూలారెడ్డి గారి దగ్గర తెలుసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే సోదరులారా, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కోసం పాటుపడుతున్నటువంటి నాయకుల కోసం, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాల కోసం నడుస్తున్నటువంటి నాయకులకు అండగా ఉండడం కోసం ఎప్పుడు ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే వారిని స్ఫూర్తిగా తీసుకొని, మూలారెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ దొడ్డిగుంటలో విగ్రహం ఏర్పాటు చేసినటువంటి సుధాకర్ కోసం కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే చిన్న వయసులోనే ఆయన ఒక ఆలోచన తీసుకొని విగ్రహం ఏర్పాటు చేయాలి, భవిష్యత్ తరాలకు తెలియజేయాలి అన్న ఒక మంచి ఆలోచనతో సుధాకర్ గారు పెట్టడం చాలా హర్షణీయం. వారి ఈ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే నేను ఇందాక చెప్పినట్టుగా రెండో తరం ఖచ్చితంగా మూలారెడ్డి గారి యొక్క సిద్ధాంతాలని, ఆయన ఆలోచనలు అనుగుణంగా చేసుకుని అధికారం అందిపుచ్చుకున్నారు. మూడో తరం కూడా వాళ్ళ తాతగారిని, వాళ్ళ తండ్రి గారిని మరి ఆదర్శంగా తీసుకుని వారు అడుగుజాడలో నడిచి మూడో తరం కూడా తీసుకుంటుందని ఆశిస్తే అది గురుతర బాధ్యత మనోజ్ మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక తరానికి ప్రజలు ఆదరించారంటే రెండో తరాన్ని కూడా ఆదరించేటువంటి పరిస్థితి ఉంది. మూడో తరం అందుకోవాలంటే ఆ రెండు తరాల యొక్క ఆలోచనలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ మనోజ్కి నేను ఆల్ the best తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు గాను మరొక మారు నేను రామకృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
మిత్రులు శ్రీ రామకృష్ణారెడ్డి గారికి ఈ రోజున తన అమృత హస్తాలతో మన మూలారెడ్డి గారికి విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం శ్రీ చినరాజప్ప గారు, శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, మరి వేదిక అలంకరించిన అతిరథ మహారథులందరికీ, వేదిక ముందున్నటువంటి సోదరులకు, సోదరులకు, పాత్రికేయులకు అందరికీ శుభాభినందనలు. మూలారెడ్డి గారు అంటే తెలియని వాళ్ళు ఈ రాష్ట్రంలోనే ఎక్కడా లేరు. ఎంచేతనంటే ఆయన రాజకీయ నాయకుడిగానే కాకుండా నాటకాల్లో కూడా మంచి పోర్షన్లు వేస్తూ అటు రాజకీయాన్ని ఇటు నాటక రంగాన్ని కూడా కలిపి ముందుకు తీసుకువెళ్తూ, నాకైతే పక్క నియోజకవర్గం కాబట్టి 2004లో శాసనసభ్యుడిగా ఓడిపోయిన తర్వాత ఒక గురువు గారిలాగా అన్ని విషయాలు చెప్పి ఎక్కడ ఏ రకంగా వ్యవహరించాలో చెప్పినటువంటి మా గురుగారు శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారి యొక్క విగ్రహ ఆవిష్కరణకి మరి నేను కూడా పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్.
నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్, అదేవిధంగా పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ కూడా ఆయన ఇక్కడ ప్రత్యక్షం అయితే పవన్ కళ్యాణ్ గారు వచ్చినట్టే సాక్షాత్తు. మరి శ్రీనివాసరావు గారిని వారి సందేశం కోరుతున్నారు.
ఈనాటి సభాధ్యక్షులు అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, ఈనాటి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి చేసిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, చినరాజప్ప గారికి, రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, జోగేశ్వరరావు గారికి, వేదిక ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నాకు నిజంగా మూలారెడ్డి గారితో అనుభవం ఉంది. ఎన్నో సందర్భాల్లో నాకు అనేవారు, నువ్వెందుకు వెనక్కుంటావు ముందుకుండు అని. నిజంగా రాజకీయాల్లో కొత్త ఒకటి నందమూరి తారక రామారావు రాజకీయ పార్టీ స్థాపించి ఒక నూతన రాజకీయ వ్యక్తులకి నూతన రాజకీయానికి అవకాశం ఇచ్చారు. ఆ తరంలో వచ్చిన వారు చాలా మంది కొత్త, అప్పటి వరకు ఉన్న రాజకీయం వేరు, ఎన్టీ రామారావు తర్వాత వచ్చినటువంటి రాజకీయం వేరు. మూలారెడ్డి గారికి చెప్పుకోవాల్సి వస్తే ఇంక ఈ నియోజకవర్గం కూడా విశిష్టత ఒకటి ఉంది. ఈ నియోజకవర్గాల్లో ఈవేళ రాష్ట్రంలో జరుగుతున్న ఇంటింటి ప్రచారం మొదలయ్యింది అనపర్తి నియోజకవర్గంలోనే. అంతవరకు పాపం ఎమ్మెల్యేలు ఏదో ఊరికి ఒక చోట రెండు చోట్ల తిరిగేవారు. నాకు తెలుసు, నేను స్వయంగా చూశాను. ఇంటింటికి ప్రచారం మొదలయ్యింది అనపర్తి నియోజకవర్గంలో. నిజంగా వారి ధన్యులు. ఒక మనిషి పుట్టిన తర్వాత చరిత్రలో ఒక పేజీ ఉండాలి, లేకపోతే వారి పాదముద్రలు ఉండాలి. మూలారెడ్డి గారికి అయితే ఆయన వ్యక్తిత్వం, ఆయన చేసిన పనులు అమోఘం. డెఫినెట్గా చరిత్రలో ఆయనకి ఒక పేజీ ఉందని అనుకుంటాను. ఆయన పాదముద్రలు కూడా నియోజకవర్గంలో చాలా స్పష్టంగా కనపడతాయి. వారికి తనయుడు రామకృష్ణారెడ్డి గారు వారికి ధీటుగా ఈరోజు నియోజకవర్గాన్ని నడుపుతున్నారు. వారికి కూడా అభినందనలు. ఈ విగ్రహ ఆవిష్కరణకి సమకూర్చిన వారందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
83వ జయంతి సందర్భంగా మరి విగ్రహావిష్కరణ మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారి చేతుల మీద ఇలా ఆవిష్కరించడం సంతోషంగా ఉంది. మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, శ్రీనివాస్ గారు, అలాగే జోగేశ్వరరావు గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, సత్యబాబు గారు, జనసేన ఇన్ఛార్జ్ గారు శ్రీనివాస్ గారు, వేదిక నిర్ణయించిన చాలామంది పెద్దలు ఉన్నారు. అందరికీ ఇక్కడికి వచ్చేసిన సోదరులు సోదరిమణులందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం ఈరోజు ఎలా మరి మూలారెడ్డి గారి పేరు చెప్తే ఏ కార్యక్రమానికి కూడా అటెండ్ అయ్యే బాధ్యత మాది. ఎందుకంటే ఆయన తోటి పనిచేసి 83 నుంచి కూడా ఆయన తోటి పనిచేసిన వ్యక్తిని. అంచేత ఆయన కూడా రాజకీయంగా అనేక సలహాలు సూచనలు ఇచ్చి రాజకీయంగా ఎలా ఎదగాలి అనేక సూచనలు ఇచ్చిన వ్యక్తి మూలారెడ్డి గారు. నన్ను కూడా మరి 92లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నన్ను ప్రపోజల్ చేసి జిల్లా అధ్యక్షుడు చేసి 22 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా తూర్పుగోదావరికి ఉమ్మడి తూర్పుగోదావరి చేసే అవకాశం కల్పించాడు మూలారెడ్డి గారు అని చెప్పి మీకు అందరికీ అంత ముందు చూపు ఆయనకు ఉంది. ఒక నాయకుడిని తయారు చేయాలంటే ఒక తరం ఉండాలని చెప్పి ఆలోచనతో ఆయన నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే మా రామకృష్ణారెడ్డి గారిని కూడా నేను రిటైర్ అయిపోతాను, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి రామకృష్ణారెడ్డి గారిని అనౌన్స్ చేయండి, యూత్కి అవకాశం ఇవ్వండి అని చెప్పి ఆయన స్వచ్ఛందంగా తప్పుకొని రామకృష్ణారెడ్డి గారు అవకాశం ఇచ్చాడు. మరి రామకృష్ణారెడ్డి గారు కూడా పార్టీ కమిట్మెంట్ తోటి అన్ని సంవత్సరాలు పనిచేసాడు. ఈరోజు అనేక ఒడిదుడుకుల్లో మరి బీజేపీ ఎమ్మెల్యేగా మరి అవకాశం వచ్చింది. పరిస్థితులు కూడా పార్టీ కూడా మరి ఇవాళ పరిస్థితి అర్థం చేసుకుని పార్టీ నాయకుడే వేళ ఒప్పుకొని ఇవాళ రామకృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అయినా విజయం సాధించారు, బీజేపీ అయినా విజయం సాధించారు. అంటే 83 నుంచి కూడా అనేక పర్యాయాలు మరి ఎమ్మెల్యేలుగా అటు మూలారెడ్డి గారు కానీ ఇటు రామకృష్ణారెడ్డి గారు అవకాశం కల్పించి అంటే అభివృద్ధి. ఇవాళ మూలారెడ్డి గారు మాకు తెలుసు, ఎందుకంటే ఆయన 83 ఎమ్మెల్యే అయిన కాడి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేశాడు. అభివృద్ధి అంటే ఏంటి, ఎలాగ ఉన్నారు ఎవ్వరూ చేయని విధంగా ఎలా బ్రిడ్జెస్ కట్టించాడు, సిమెంట్ రోడ్లు వేయించాడు, రోడ్లు వేయించాడు. వేళ ఎవ్వరూ చేయని పరిస్థితుల్లో సిమెంట్ రోడ్లు వేయించిన పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉంది. అది మూలారెడ్డి గారు చేసాడు. అంత అభివృద్ధి కార్యక్రమాలు చేసాడు, అందరికీ అందుబాటులో ఉన్నాడు. ఆయన సామాన్య వ్యక్తి. నిజంగా చెప్పాలంటే ఆయనకి ఆర్థిక పరిస్థితి కూడా ఆ రోజు సామాన్యమైన సరే ప్రజల అభిమానంతో ఆయన ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా విజయం సాధించి ప్రజలతో ఉండి అభివృద్ధి కార్యక్రమాలు చేసి అందరికీ మంచి సలహాలు ఇచ్చి మన జిల్లా రాజకీయాల్లో మాకు ఎప్పుడు కూడా తోడుగా ఉండి రాజకీయాలన్నీ కూడా నడిపించిన వ్యక్తి మూలారెడ్డి గారు. అలాంటి వ్యక్తి లేకపోయినా వేళ తనయుడు రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తూ వేళ తెలుగుదేశం ఉండే, బీజేపీ ఉండే, జనసేన ఉండే కూటమి ఎలా, ఎందుకంటే మూడు పార్టీలు ఒకటే కనుక మేము ఎప్పుడా ఏ పార్టీ ఆ పార్టీ అనుకో, మూడు పార్టీలు ఒకటే పార్టీగా భావించి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మీకు చెప్పవలసింది ఏంటంటే ఇవాళ రాష్ట్రంలో ఇవాళ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్రాన్ని మార్పు తీసుకురావాలి, రాజధాని నిర్మాణం జరగాలి, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం జరగాలి, ఎన్ని ఏదైతే హామీలు ఇచ్చో హామీలను కూడా అమలు చేయాలని చెప్పి ఇద్దరు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అలాగే పైన మోడీ గారు కూడా, మన రాకేశ్వర గారు కూడా మోడీని కలిసారు. మనం మోడీ గారు కూడా వేళ మనకు అవకాశం కల్పించి మనకి ఏదైతే మనం హామీలు ఇచ్చో హామీలను కూడా అమలు చేయడానికి అవకాశం కల్పించి ఇలా మన రాష్ట్రం ఆదుకోవాలని చెప్పి ఇలా పనిచేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, వేళ ఈ నాయకత్వంలో, కూటమి నాయకత్వంలో ఈ రాష్ట్రం తెలుసు, రోడ్లన్నీ పాడైపోతే రోడ్డు మీద వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. ఇలా రోడ్లన్నీ వేసుకోవడం జరిగింది. ఇలా గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ఆర్జీ అనేక సిమెంట్ రోడ్డు వేస్తున్నాం. ఏ సమస్య ఉన్నా సమస్య పెడతాం. ఏదైతే హామీ ఇచ్చో ఆ హామీలను కూడా అమలు చేయడానికి ఇలా పక్కా ప్రాంతంలో ఇలా కూటమి ప్రభుత్వం వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇలా రామకృష్ణారెడ్డి గారు కానీ వాళ్ళ అబ్బాయి కూడా మళ్ళీ రాజకీయాలకు వచ్చాడు. ఆయన కూడా వీళ్ళ యాక్టివ్గా పనిచేస్తున్నాడు, అందరికీ అందుబాటులో ఉంటున్నాడు. అది కావాలి, ఎందుకంటే ఫుల్ టైం రాజకీయం అంతా ఫ్యామిలీ అంతా కూడా మూలారెడ్డి గారు చేశారు, రామకృష్ణారెడ్డి చేశాడు, వాళ్ళ అబ్బాయి కూడా చేశారు. అంటే ఫుల్ టైము ఎలాగే మనం నమ్ముకున్నారు, ప్రజలందరూ మనకి నెగ్గించారు, మనం కూడా పనిచేయాలని ఆలోచనతో కుటుంబం అంతా కూడా పనిచేస్తుంది. వాళ్ళ అమ్మగారు కూడా చాలా గట్టిగా ఉంటుంది. వాళ్ళ అమ్మగారు కూడా మా గురువు గారి భార్యని నేను కూడా ఇప్పుడు కూడా దాన్ని గౌరవిస్తూ ఉంటుంది. చేత వేళ ఎందుకంటే ఎలా రాజకీయాలు శాస్త్రం ఎలా కొన్ని కుటుంబాలకి, అందులో మూలారెడ్డి గారి కుటుంబం ఎలా రాజకీయంగా మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఎలా అనపర్తి నియోజకవర్గంలో పాతుకుపోయిన వ్యక్తి ఎలా మూలారెడ్డి గారు కావాలి, ఎలా రామకృష్ణారెడ్డి గారు అని తెలియజేసుకుంటూ ఎలా మనందరం కూడా ఎలా కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాలి.
పూర్తిగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇలా కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తున్నారు, అనేక దుష్ప్రచారాలు కూడా చేస్తున్నారు. అది చేయట్లేదు, ఇది చేయట్లేదు అని చెప్పి అన్నీ చేస్తారు, ఎవరు కొట్టలేదు. ఏదైతే హామీలు ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఏమో హామీ ఇచ్చారో హామీలను పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. చాలా సంతోషం, అందరూ వచ్చి అందరికీ అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. చాలా సంతోషం, చాలా మంచి కార్యక్రమంలో నన్ను కూడా ఆహ్వానించినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, 10 ఏళ్ళు కాదు, 20 ఏళ్ళు కాదు, 30 కాదు, 40 కాదు, ఇంచుమించు 52 సంవత్సరాలు తన రాజకీయ చరిత్రను చూపించి పార్టీ కార్యకర్తలు కాకుండా ప్రజలందరినీ కూడా తన యొక్క కుటుంబ సభ్యులుగా తయారు చేసుకున్నటువంటి మూలారెడ్డి గారు ఈరోజు మన మధ్య లేకపోయినా కానీ వారి యొక్క విగ్రహ ఆవిష్కరణకి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి రావడం చాలా సంతోషం. అదేవిధంగా 10 పర్యాయాలు మన రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే అందులో 6 పర్యాయాలు మూలారెడ్డి గారు 4 సార్లు, రామకృష్ణారెడ్డి గారు 2 సార్లు, 6 సార్లు ఎమ్మెల్యేగా మన అనపర్తి నియోజకవర్గ ప్రజలు వాళ్ళ హక్కును పట్టుకున్నటువంటి సందర్భం చాలా చాలా సంతోషం. ఇది ఎవరికి సాధ్యం కాదు. 10 పర్యాయాలు వారి కుటుంబం ఒకవైపు ఉంటే మరొక వైపు ఇంచుమించు 3-4 కుటుంబాలు మార్పులు చెందుతా వచ్చినాయి. 1983 నుంచి తీసుకున్నా ఇప్పుడు 2024 తరం వరకు తీసుకున్నా కానీ ఒకవైపు వారి కుటుంబం ఉంది, మరొక వైపు 4-5 కుటుంబాలు మార్పు చెందినాయి. చాలా సంతోషం. ఇది ప్రజలు వారి కుటుంబాన్ని చాలా దగ్గర చేసుకున్న విధానం అంతా కూడా మాలాంటి కొత్తగా రాజకీయ క్షేత్రంలో పనిచేస్తున్న మా అందరికీ కూడా ఇది స్ఫూర్తిదాయకం అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మూలారెడ్డి గారి యొక్క జయంతి సందర్భంగా వారికి మనందరి నుంచి కూడా ఘన నివాళులను అర్పిస్తా ఉన్నాను. నమస్కారం.
కార్యక్రమం ముగించే ముందు ఈ గ్రామ నాయకుల ఆధ్వర్యంలో, కూటమి నాయకుల ఆధ్వర్యంలో వచ్చిన అతిథులకి చిన్న సత్కారం, జ్ఞాపికలు బహుకరణ. నాని గారు.
సాల్వాతో, పూలమాలతో, మెమోంటోతో దొడ్డిగుంట నాయకులందరూ కూడా ఎన్డీఏ నాయకులు సత్కరిస్తూ ఉన్నారు.
సత్కరిస్తూ ఉన్నారు. కూటమి నాయకులు శాలువాతో పూలమాలతో మేము పెద్దలు వేగుల జోగేశ్వరరావు గారికి, దొడ్డిగుంట గ్రామ ఎన్డీఏ నాయకులు జోగేశ్వరరావు గారికి పూలమాలతో, మర్రెడ్డి శ్రీనివాస్ గారికి శాలువాతో మెమోంటోతో సత్కరిస్తున్నారు. అలాగే తూర్పు డెల్టా చైర్మన్ పెద్ద భారతీయ జనతా పార్టీ దొడ్డిగుంట కూటమి నాయకులు సాల్వ పెద్దలు రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారికి దొడ్డిగుంట గ్రామ ఎన్డీఏ నాయకులు శివరామరాజు గారిని దొడ్డిగుంట గ్రామ బాబు కేక్ కటింగ్ కూడా ఉంది పెద్ద సత్కారం అయిన తర్వాత.
అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు మాట్లాడే ముందు ఈ కార్యక్రమానికి మూల సూత్రధారి, ఈ కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకుని నిర్వహించిన వెలమర్తి సోదరుడు వెలమర్తి సుధాకర్కి శ్రీనివాసరావు గారు, రాజప్ప గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, నాగేంద్ర గారు, మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, జోగేశ్వరరావు గారు, అందరి చేతుల మీదుగా సునీల్ కుమార్ గారు, అందరి చేతుల మీదుగా చిన్న సత్కారం.
నేను ఇప్పుడు జ్యోతుల నెహ్రూ గారి బై ఎలక్షన్లో వచ్చాను. ఆ రోజు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఆ నాయకులు ఎవరు కనపడకపోయినా నాగేంద్ర గారు భుజాన్ని వేసుకుని నడిపించాలి, ఈ గ్రామంతో ఏకం చేయాలి, ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పి నాగేంద్ర గారి కార్యక్రమం తీసుకుని వారికి అభినందన తెలియజేస్తాను.